నీట్గా పెట్టావు. కూర్చో.
అమ్మగారు అది
పర్వాలేదు కూర్చోరా.
వద్దమ్మగారు, ఇది బెడ్రూమ్ అండి.
అమ్మో, వాడికన్నా ముందు నేను టెంప్ట్ అవుతున్నానేంటి? ఇప్పుడా తాపం ఎవరు తీరుస్తారా? రారా, సిగ్గుపడకుండా రా.
అమ్మగారు. ఏంటి ఆ ఎండు కప్పు వదలవా? నాకేమో డొక్కు కప్పుల్లో ఇస్తావు, నువ్వేమో ఎండు కప్పుల్లో తాగుతావు.
ఇది మా పుట్టింటోళ్ళిచ్చారు.
సరే, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంట్లో జాగ్రత్తగా ఉండు.
ఆగండి ఆగండి,
చెప్పు ఏంటి?
ఆ పనోణ్ణి తీసుకొస్తా అన్నారు.
ఆ పని మనిషికి నేను నిన్ననే చెప్పాను, వాడు వస్తాడేమో ఇప్పటిదాకా చూశాను, వాడేమో రాలేదు. వాడు ఇంకో గంటలో బయలుదేరి వచ్చేస్తాడు. అన్నీ నువ్వే మాట్లాడుకో, సరేనా? అన్నీ విడమర్చి చెప్పు వాడికి.
ఆ సరే.
సరే రైట్, వెళ్తున్నా.
సరే.
ఆహా. ఏంటి ఎవరు కనిపించట్లేదు? ఇక్కడ ఉన్నారో చూద్దాం. ఇక్కడ కూడా లేరు. ఇక్కడ ఉన్నారో చూద్దాం. ఎవరు కనిపించట్లేదే.
ఏయ్, ఎవరు నువ్వు?
పనోని అమ్మగారు.
అక్కడికి బా. వీడెవట్రా బాబు ఇలా వచ్చాడు? వెధవా. ఏమయ్యా, వచ్చినోడివి పిలవాలి కదా,
అంటే ఎవరు కనపడలేదండి.
కనపడకపోతే బాత్రూమ్ డోర్ తీస్తావా?
అంటే ఎవరు కనపడకపోతేను అందుకని.
సర్ సర్లే, ఏం పేరు నీ పేరు?
నా పేరు అప్పారావు అండి.
చదువుకున్నావా?
7వ తరగతి వరకు చదువుకున్నాను.
పర్లేదు. సరే, పని బాగా చేస్తావా?
బాగా చేస్తానండి.
ఏమేం పనులొచ్చు?
బెడ్రూమ్లో దుప్పట్లు సర్దుతానండి.
ముందే బెడ్రూమ్ అంటున్నావేంటి?
చెప్తున్నానండి. తర్వాత ఇల్లంతా తుడుస్తానండి. కాయగూరలు తెమ్మంటే తెస్తానండి. మీరేం చెప్పినా చేస్తానండి.
ఆధార్ కార్డుందా?
ఆధార్ కార్డు అండి? లేదండి.
ఇదిగో, ఈ రోజుల్లో ఆధార్ కార్డు లేకుండా ఎవరు పనిలో పెట్టుకుంటారు?
చేయించుకుంటానండి కొన్ని రోజుల్లో.
వారం రోజుల్లో ఆధార్ కార్డు చేయించుకోవాలి, లేదా పనిలో నుంచి తీసేస్తా.
అలాగే అండి.
సర్లే గాని వంటగది క్లీన్ చేయిపో.
అలాగే అండి.
ఈ పని వాళ్ళని నమ్మడానికి వీల్లేదు. ఓ కన్నేసుంచాలి. చెప్తా చెప్తా. వీడెంత నిజాయితీపరుడో, ఎంత పోటుగాడో చెక్ చేస్తాను. ఈ నోట్ అక్కడ పెడతాను. ఈ నోట్ ఇక్కడ పెట్టి వీడి నిజాయితీ ఏంటో తెలుసుకుంటాను.
అమ్మగారు, కిచెన్ క్లీనింగ్ అయిపోయిందండి.
కిచెన్ క్లీన్ చేసావా అప్పుడే?
చేశానండి.
సరే గాని ఆ కబోర్డ్ కూడా క్లీన్ చేయిపో.
అలాగే అండి. అలాగే అండి. ఊ అంటావా మామ, ఊ అంటావా? ఏంటి 500? అమ్మగారు, అమ్మగారు,
ఏంట్రా, ఏంటి పిలుస్తున్నావు?
మీరేం మర్చిపోయారో చెప్పుకోండి.
నేనా? నేనేం మర్చిపోలేదే.
లేదు, మీరు ఒకటి మర్చిపోయారు, చెప్పండి.
నేనే మర్చిపోయాను.
మర్చిపోయారు మేడం, బాగా గుర్తెచ్చుకోండి.
అదేంటో చెప్పి చావు.
టంటడా. ఇదిగో 500 అక్కడ పెట్టి మీరు మర్చిపోయారు.
అవునా? ఒరే, ఇంకొక 500 ఉండాలిరా.
అయ్య బాబు, నాకు తెలియదండి, అక్కడ ఒక్కటే ఉందండి, అది కూడా మీకు పిలిచిచ్చానండి.
<laughs> జోక్ చేశాన్రా, ఏమనుకోకు. నిజాయితీపరుడివే. వెళ్ళి కాస్త నాకు వెన్నీళ్ళు పెట్టు.
అలాగే అండి.
పాత పనోడు వల్ల చాలా గొడవలయ్యాయి. నా మొగుడు మంచోడు కాబట్టి చూసి చూడనట్టు వదిలేశాడు. వీడి వల్ల అలాంటి గొడవలు రాకుండా ఉండాలంటే వీణ్ణి చెక్ చేయాలి. ఒరే అప్పారావు,
అమ్మగారు.
ఇలారా.
అమ్మగారు పిలిచారా?
ఆ అవునరా.
చెప్పండి అమ్మగారు.
ఆ చూడు, పొద్దున్నుంచి నా తల బద్దలైపోతుందిరా. ఒళ్ళన్నీ నొప్పులురా.
టాబ్లెట్ తెమ్మంటారండి?
ఆ వద్దొద్దు, నువ్వేమనుకోకుండా నాకు కాస్త మర్దన చేసి పెట్టరా.
అమ్మగారు, నేను పరాయి పురుషుణ్ణి, నేను మిమ్మల్ని తాకటం
తప్పేంట్రా? నేను మేనేజ్ చేసుకుంటాను కదా. అయినా నేనే చేయమంటుంటే నీకేంటి?
మీ ఇష్టం అమ్మగారు.
కొంచెం కిందకి రా. ఇంకా కొంచెం కిందకి, భుజాల దగ్గర.
ఆవిడ ప్రైవేట్ పార్ట్స్ కనపడుతున్నాయి. ఆవిడకి ఆ ఉద్దేశం లేనప్పుడు నేను అలా చూడకూడదు. చచా.
ఏంట్రా ఆపావు?
చేస్తున్నాను చేస్తున్నాను.
ఇంకొంచెం కింద నడుం దగ్గర. ఇప్పుడు పట్రా. ఆ చాల్రా. నువ్వు కిచెన్లోకెళ్ళి మిగతా పనులు చూడు.
అలాగే అండి.
వీడు బాత్రూంలోకెళ్లకుండా సరాసరి కిచెన్లోకి వెళ్ళాడంటే టెంప్ట్ అవనట్టే లెక్క. పర్వాలేదు, నమ్మకస్తుడే. నాకే కొంచెం చెమటలు పట్టాయి.
రే అప్పారావు, పనైందా? రా ఇలా రా.
అమ్మగారు పిలిచారు.
కూర్చో.
అది పర్వాలేదండి.
కూర్చో.
చెప్పండి అమ్మగారు.
ఏ ఊర్రా నీది?
పలాస అండి.
ఆ, పెళ్ళైందా?
అయిందండి.
పిల్లలెంతమంది?
పిల్లలు లేరండి.
మరి నీ పెళ్ళాం ఇక్కడుంటుందా అక్కడుంటుందా?
ఎక్కడా ఉండదండి.
అదేంటి? ఏమైంది చెప్పరా?
నా గొడవ మీకెందుకులేండి.
చెప్పు, పర్లేదు.
మా ఆవిడ్ని వదిలేశానండి.
ఏ, ఎందుకు?
ఎందుకులేండి చెప్పుకోవటం.
చెప్పుకోరా, పర్లేదు.
మా ఆవిడికి వేరే వాడితో సంబంధం ఉందండి.
ఆ, అలాగని విన్నావా చూసావా?
నా కళ్ళతో చూశానండి.
ఏం జరిగిందో చెప్పు.
నేను పనికెళ్ళిపోయానండి. దానికి పెళ్ళికి ముందే ఒకడితో ఎఫ్ఐఆర్ ఉందండి. నేను పనికెళ్ళాక ఆడిని తెచ్చుకొని కులుకుతుందండి. నాకెవడో వచ్చి చెప్తే సడన్గా వెళ్ళి ఇద్దరిని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నానండి.
ఓహో, అందుకని పెళ్ళాన్ని వదిలేశావు. నాకు డౌట్రా.
అడగండి అమ్మగారు.
ఒరే, నీ పెళ్ళాంతో నువ్వు కరెక్ట్గా కాపురం చేస్తే వేరొకటి దగ్గరికి ఎందుకు వెళ్తుందిరా?
అంటే నా తప్పుందంటారా?
ఖచ్చితంగా నీ తప్పేరా. నీకు పెళ్ళై ఎన్నాళ్ళయింది?
2 సంవత్సరాలైందండి.
అంటే 2 సంవత్సరాల్లో కూడా నీ పెళ్ళాన్ని నువ్వు తృప్తి పెట్టట్లేదు.
లేదండి, నేను బాగా తృప్తి పెట్టానండి.
నువ్వు తృప్తి పెడితే అది ఇంకొకటితో ఎందుకు తిరుగుద్రా?
లేదమ్మగారు, ఇందులో నా తప్పేం లేదు.
అయితే నువ్వు పర్ఫెక్ట్ మగాడు అంటావు.
అవునమ్మగారు.
సరే, వెళ్ళి పని చూసుకో.
అలాగే అండి.
వీడు పర్ఫెక్ట్ మగాడు అంటున్నాడు, అదేంటో తేల్చుకోవాలి.
పోయినసారి పాత పనోడితో గొడవైంది. ఇప్పుడు వీణ్ణి చూశాక నేను కంట్రోల్ అవ్వలేకపోతున్నాను. మళ్ళీ ఏం గొడవ అవుద్దో ఏంటో. ఏదేమైనా సరే వీడి మగాడా కాదా తెలుసుకోవాలి. అప్పారావ్!
అమ్మగారు.
ఇలారా.
చెప్పండి అమ్మగారు.
నాకు నిద్రొస్తుందిలే గాని
అలాగే అమ్మగారు.
నువ్వు బెడ్రూంలోకి వెళ్ళి ఆ దుప్పట్లవి సర్దిరా.
ఓకే. అమ్మగారు రెడీ అండి. అమ్మగారు మీరు?
బాగా సర్దావురా, నీట్గా పెట్టావు. కూర్చో.
అమ్మగారు అది.
పర్వాలేదు కూర్చోరా.
వద్దమ్మగారు, ఇది బెడ్రూమ్ అండి.
అందుకే కూర్చోమంటున్నా.
వద్దండి.
కూర్చో, రా, వచ్చి కూర్చో.
అమ్మగారు ఇదేం బాగాలేదండి.
ఏం బాగలేదు, చెప్పినట్టు చెయ్యి. అవునరా, మీ ఆవిడేమో నిన్ను వదిలేసింది, నువ్వేమో నేనేదో పెద్ద మగాడినని బిల్డప్ ఇచ్చావు. అవునా కాదా?
అవునండి.
నువ్వు ఎంతటి మగాడివో ఇప్పుడు నేను పరీక్షిస్తాను, నిరూపించుకో.
అమ్మగారు.
కూర్చోరా, భయపడకు, కూర్చో.
ఏం మాటలండి, మీ నోట్లోంచి ఈ మాటలు రాకూడదండి.
భయమేస్తుందా ఏంట్రా భయమా?
అమ్మగారు తీయండి, అమ్మగారు తీయండి.
ఉంచరా, నువ్వెంతటి మగాడివో చూస్తాగా.
అమ్మగారు వద్దండి ప్లీజ్.
ఉంచు. చూడటానికి బక్కగా ఉన్నా మంచి గట్టిగా ఉన్నావు రోయ్.
అమ్మగారు వదలండి.
ఒరే, మొన్న నాకు మర్దనా చేశావు కదా, ఎంతసేపు చేశావురా?
ఒక పావు గంట అండి.
నువ్వు మర్దనా చేస్తుంటే నాకేమైందో తెలుసా?
తెలీదండి.
ఒరే, నేను బాగా వేడెక్కిపోయాన్రా. ఒక ఆడదాన్ని అలా ఒంటి మీద చేయేసి నలిపేసి వేడెక్కించేసి నీ మానాన్ని నువ్వు వెళ్ళిపోతావా?
మీరే కదా అమ్మగారు, మీరు నొక్కమంటే నొక్కాను.
నొక్కావు. ఆ తర్వాత నాకు కరెంటు పాస్ అయింది.
అమ్మగారు,
ఇప్పుడు ఆ తాపం ఎవరు తీరుస్తారా? రారా సిగ్గుపడకుండా.
అబ్బా బాగుందండి.
ఒరే అప్పారావు, ఇప్పుడు జరిగింది నీ మనసులోనే ఉండాలి, ఎవ్వడికీ చెప్పకూడదు. నీకు తెలుసు కదా, మన నోరు జారితే ఊరంతా తిరిగొస్తుంది. అలా ఇప్పుడు చేయవు కదా?
చేయను మేడం.
ఒట్టేయ్.
ఒట్టండి.
ఒరేయ్, ఇప్పుడు నేను నీకు సర్టిఫికెట్ ఇస్తున్నానురా. నువ్వు సరైన మగాడివిరా. నీ పెళ్ళాం తింగరదనుకుంటా, అనవసరంగా వదిలేసింది. ఒరే, నాకు మొగుడు లేకపోయుంటే నిన్నుంచేసుకునేదాన్నిరా.
హాయ్ బాబు, ఊరుకోండి అమ్మగారు.
ఒరేయ్, మా ఆయన అసలే వాసన చూసి పసిగట్టేస్తాడు. కొంచెం మా ఆయన ముందు జాగ్రత్తగా ఉండు. నేను ఛాన్స్ ఇచ్చినప్పుడే బెడ్రూంలోకి రా. మిగతావన్నీ సేమ్ టు సేమ్, ఓకేనా?
అలాగే అండి.
పద మరి.